హెల్మెట్ సాగనిచ్చండి బండి కూడా. సరే, రెండు అడుగులు వేయండి, రెండు అడుగులు.
నా పేరు రంది బాల వినాయక వరప్రసాద్ అండి. నాది తణుకు నియోజకవర్గంలో తణుకు పట్టణం అండి.
అంటే ఏంటి ఈ ఉద్దేశం ఏంటి?
నేను తణుకు నుంచి ఢిల్లీ పాదయాత్ర చేయదలుచుకున్నానండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మన భారతదేశానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఎంతైనా చాలా అవసరం, ఇష్టం. అలాగే నేను తణుకు నుంచి ఢిల్లీ వరకు పాదయాత్రగా వెళ్ళేది ఆయన మూడోసారి ప్రధానిగా గెలిచి ముఖ్యంగా అన్ని రాష్ట్రాలని, దాంతోపాటు మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని, చేస్తారని, అలాగే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా IT రంగాన్ని, పరిశ్రమ రంగం, అలాగే వృద్ధులకు, అలాగే కార్మికులకు, ఆటో కార్మికులకు ఇలా ఎన్నో కష్టాలు ఆయన దృష్టికి ఇక్కడి నుంచి పాదయాత్రగా నడుచుకుంటూ వెళ్ళి అన్ని రాష్ట్రాల్లో కష్టాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కష్టాలు ఆయన దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించే దిశగా నా చిరు ప్రయత్నం అండి ఇది.
అంటే మీరు ఎప్పుడు స్టార్ట్ అయ్యారు తణుకులో?
నేను జనవరి 3వ తారీఖున తణుకు నుండి బయలుదేరి మొదటి రోజు తాడేపల్లిగూడెంలో బస చేశానండి. రెండో రోజు తాడేపల్లిగూడెం, పెంటపాడు, టీ కొండేపాడు, మన నియోజకవర్గంలోని ఇది సుమారు 2 నెలల ప్రయాణం అండి.
అంటే ఎన్ని రోజుల ప్రయాణం ఇది?
ఇది
అంటే డేట్ ఏం పెట్టుకోదా?
ఓన్లీ డే టైం 7 నుంచి.
అలా కాదు, అలా కాదు, ఏ డేట్కి మీరు చేరుకోవాలనుకున్నారు ఢిల్లీ?
ఢిల్లీ సుమారుగా 2 నెలలు పడుతుందని మా అంచనా అండి. ఒక 2-3 రోజులు అటు ఇటులో ఢిల్లీ చేరే దిశగా.
అంటే మోడీ గారికి ఏమైనా వినతిపత్రం ఇస్తారా?
మోడీ గారికి ఆంధ్ర సమస్యల గురించి, అలాగే మిగిలిన ప్రజల కష్టాలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడమే, తీసుకెళ్లి పరిష్కరించి చేయడమే నాకు ముఖ్య ఉద్దేశం అండి.
అంటే ఇప్పుడు అపాయింట్మెంట్ ఏం తీసుకున్నారా?
అపాయింట్మెంట్ తీసుకోలేదండి. ఇక్కడి నుంచి పాదయాత్రకి వెళ్తున్నానంటే అలాంటి వ్యక్తి ఎంతో మహోన్నత వ్యక్తి అండి ఆయన.
ఉమ్,
ఆయన ఖచ్చితంగా నన్ను కలుస్తారని నాకు నమ్మకం ఉంది.
ఉమ్.
అలాగే నా ప్రజలందరూ, నా మీడియా సోదరులు, అలాగే మిగిలిన ఇతరులు, యువకులు అందరూ కూడా ఇది నరేంద్ర మోదీ గారి దృష్టికి వెళ్ళే వరకు నాకు మద్దతు ఇవ్వాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నానండి.
Okay okay, all the best.